Hello అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా కూల్ కూల్గా కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టారంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. మరి ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక హాఫ్ లీటర్ వరకు పాలని పోసుకోండి. ఇప్పుడు ఈ పాలల్లో నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పాలని ఇలాగ ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకొని ఈ మిగిలినటువంటి పాలని మనం బాగా కాగనివ్వాలి. ఇప్పుడు మనం పక్కకు తీసి పెట్టుకున్నటువంటి పాలల్లోనికి ఇలాగా నాలుగు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేస్తున్నానండి. ఈ కస్టర్డ్ పౌడర్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసింది. మీరు తెలుసుకోవాలి ఎలా ప్రిపేర్ చేయాలని అంటే మన ఛానల్లో అప్లోడ్ చేసాము, ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇలాగ ఉండలేమి లేకుండా ఈ కస్టర్డ్ పాలని ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇలాగా చూసినట్లయితే చూడండి, మనకి పాలు అనేవి చక్కగా మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ పాలని ఇలాగ కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా మరిగించండి. ఇప్పుడు ఇలా మరుగుతున్నటువంటి పాలలోనికి ఒక పావు కప్పు వరకు చక్కెరని వేసుకొని ఇలా రెండు నిమిషాల పాటు కలుపుతూ ఈ చక్కెర అనేది పూర్తిగా కరిగేంత వరకు ఇలా కరిగించండి. ఇప్పుడు చక్కెర అంతా పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ పాలని మరొకసారి ఇలాగ కలుపుకొని అడుగున కస్టర్డ్ పౌడర్ ఏమైనా ఉంటే కలిసిపోతుందండి పాలల్లోనికి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కస్టర్డ్ పాలని కూడా మనము పాలల్లోనికి వేసేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వేయగానే ఇది మనకి బాగా చిక్కగా అయిపోతుందండి. అందుకని గడ్డలు కట్టకుండా ఇలా దగ్గర ఉండి కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు ఇలా చిక్కబడ్డాయి కదా, ఇప్పుడు చిక్కబడినటువంటి పాలని గ్యాస్ ఆపేసుకుని పక్కకు దింపుకొని మళ్ళీ పైన మేగడేం కట్టకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ ఈ పాలని పూర్తిగా చల్లారనివ్వాలి. కొంతసేపటికి చూడండి, ఈ పాలు అనేవి పూర్తిగా చల్లారిపోయి మనకి ఇది బాగా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని అంతటిని ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని ఒకటి రెండు నిమిషాల పాటు నురగ నురగగా వచ్చేంత వరకు బ్లెండ్ చేసి తీసుకొని రండి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా క్రీమీ క్రీమీగా పైకి ఇలా నురగ వచ్చేంత వరకు గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని ఇలాగా ఒక బౌల్లోనికి వేసుకోండి. బౌల్లోనికి వేసుకున్న తర్వాత ఈ బౌల్పై మూతని ఉంచి డీప్ ఫ్రీజర్లో ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు ఉంచి తీసుకొని రండి. ఒక ఐదు గంటలు ఉంచిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి ఇదైతే బాగా గట్టిగా అయిపోయింది మిశ్రమము. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని మరొకసారి మళ్ళీ మిక్సీ జార్లోనికి వేసుకొని మరొక ఒకటి రెండు నిమిషాల పాటు బ్లెండ్ చేసి తీసుకొని రండి. ఇలాగా రెండు నిమిషాల పాటు బ్లెండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని ఇదే బౌల్లోనికి వేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రీజర్లో సిక్స్ టు ఎయిట్ అవర్స్ లేదంటే ఓవర్ నైట్ అంతా ఉంచి మనం తీసుకొచ్చామంటే మనకి కూల్ కూల్గా టేస్టీ టేస్టీగా కస్టర్డ్ ఐస్ క్రీం అయితే రెడీ అవుతుంది. ఈ ఐస్ క్రీమ్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక గుంట గరిటెతోటి తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసి పైనుంచి టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేసామంటే మనకి టేస్టీ టేస్టీగా కూల్ కూల్గా custard ice cream ready. Okay అండి, చూసారు కదా ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకున్నామో. ఈ సమ్మర్లో బయటికి వెళ్ళే పని లేకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే పిల్లలకి కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు.
ఓకే అండి, ఈ కస్టర్డ్ ఐస్ క్రీం recipe మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.